Hello everyone, welcome to J M Studies. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై ఇరవై ఒకటవ తేదీల కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. ఇటీవల నాడీ ఉత్సవ్ రెండు వేల ఇరవై నాలుగు ఎక్కడ ప్రారంభించబడింది? Correct answer New Delhi. నాడీ ఉత్సవ్ రెండు వేల ఇరవై నాలుగు న్యూఢిల్లీలోని ఇందిరాగాంధీ నేషనల్ సెంటర్ ఫర్ ఆర్ట్స్లో ప్రారంభించబడింది. ఫెస్టివల్ యొక్క ఐదవ edition Rivers in Rivers making of a life line అనే థీమ్పై దృష్టి పెడుతుంది. నదీ పర్యావరణ వ్యవస్థలు మరియు వాటి సాంస్కృతిక ప్రాముఖ్యతను హైలైట్ చేస్తుంది. మొదటి రోజు కాన్సాబతి నదీ ఫోటో ఎగ్జిబిషన్, ప్రత్యేకమైన పడవ ప్రదర్శన మరియు నదుల చుట్టూ కేంద్రీకృతమైన పాఠశాల విద్యార్థుల పెయింటింగ్లతో సహా వివిధ కార్యక్రమాలను ప్రదర్శించారు. మూడు రోజులు ఈ ఈవెంట్ ఐజీఎన్సీఏలో పది ఏఎం నుండి ఎనిమిది పిఎం వరకు ఉచిత పబ్లిక్ ఎంట్రీతో నడుస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల పంతొమ్మిదవ దివ్య కళామేళ ఎక్కడ ప్రారంభించబడింది? Correct answer Visakhapatnam. పంతొమ్మిదవ దివ్య కళామేళను విశాఖపట్నంలోని ఆంధ్రప్రదేశ్ గవర్నర్ శ్రీ ఎస్ అబ్దుల్ నాజీర్ ప్రారంభించారు. ఎన్డిఎఫ్డిసి పథకాల కింద పది మంది దివ్యాంగుల లబ్ధిదారులకు నలభై లక్షల రాయితీ రుణాలు అందించారు. సిఎస్ఆర్ భాగస్వామ్యులైన హెచ్పిసిఎల్, జిఏఐఎల్ ఇండియా మరియు ఐఓసిఎల్ల మద్దతులతో సహాయక పరికరాలు మరియు పంపిణీ చేయబడ్డాయి. ఈ ఫెయిర్లో ఇరవై రాష్ట్రాలు, యూటీలలో వంద మంది దివ్యాంగుల నుండి వచ్చిన ఉత్పత్తులను ప్రదర్శించారు. వోకల్ ఫర్ లోకల్ మరియు ఆర్థిక స్వాతంత్రాన్ని ప్రోత్సహిస్తుంది. ఈ కార్యక్రమం సెప్టెంబర్ పంతొమ్మిది నుండి ఇరవై తొమ్మిది వరకు జరుగుతుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల ఇంటర్నేషనల్ వాష్ కాన్ఫరెన్స్ రెండు వేల ఇరవై నాలుగుని ఏ మంత్రిత్వ శాఖ నిర్వహించింది? కరెక్ట్ ఆన్సర్ జలశక్తి మంత్రిత్వ శాఖ. అంతర్జాతీయ వాష్ కాన్ఫరెన్స్ రెండు వేల ఇరవై నాలుగు Department of Drinking Water and Sanitation జలశక్తి మంత్రిత్వ శాఖ సెప్టెంబర్ పదిహేడు నుండి ఇరవై ఒకటి వరకు న్యూఢిల్లీలో నిర్వహించబడింది. ప్రస్తుత మరియు భవిష్యత్తు తరాలకు సమానమైన మరియు సమర్థవంతమైన నీటి వనరుల వినియోగం కోసం సంభాషణ మరియు సహకార సహకారాన్ని ప్రోత్సహించడం దీని లక్ష్యము. Conference theme sustaining rural water supply మరియు గ్లోబల్ వాటర్ శానిటేషన్ మరియు హైజీన్ సవాళ్ళను పరిష్కరించడంపై దృష్టి సారిస్తుంది. ఇది జ్ఞానాన్ని పంచుకోవడానికి, ఆవిష్కరణను మరియు ఉత్తమ అభ్యాసాన్ని ప్రదర్శించడానికి ఒక వేదికగా పనిచేస్తుంది. సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్ సిక్స్ను సాధించడంపై ఈ ఈవెంట్ ప్రత్యేక దృష్టిని కలిగి ఉంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఏ రాష్ట్రము ఇటీవల పద్నాలుగవ హాకీ ఇండియా జూనియర్ పురుషుల జాతీయ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై నాలుగును కైవసం చేసుకుంది?
పంజాబ్. జలంధర్లోని ఒలింపియన్ సుర్జిత్ సింగ్ హాకీ స్టేడియంలో ఉత్తరప్రదేశ్ను ఓడించి పంజాబ్ పద్నాలుగవ హాకీ ఇండియా జూనియర్ పురుషుల జాతీయ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై నాలుగును గెలుచుకుంది. మ్యాచ్ మూడు మూడు డ్రాగా ముగిసింది మరియు షూటౌట్ ద్వారా నిర్ణయించబడింది. ఇక్కడ పంజాబ్ నాలుగు మూడు స్కోరుతో విజయం సాధించింది. హర్యానా ఐదు సున్నాతో కర్ణాటకను ఓడించి మూడో స్థానాన్ని దక్కించుకుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. చదరపు కిలోమీటరు శ్రేణి టెలిస్కోప్ ఇటీవల వార్తల్లో కనిపించింది. ఇది ఏ దేశాలలో కలిసి ఉంది? కరెక్ట్ ఆన్సర్ ఆస్ట్రేలియా మరియు దక్షిణాఫ్రికా. స్క్వేర్ కిలోమీటర్ అర్రే ప్రపంచంలోని అతిపెద్ద రేడియో టెలిస్కోప్ పాక్షిక కార్యాచరణను సూచిస్తుంది. దాని మొదటి పరిశీలనను ప్రారంభించింది. ఎస్కేఏ అనేది అధునాతన శాస్త్రీయ లక్ష్యాలను అన్వేషించడానికి అత్యంత సున్నితమైన రేడియో టెలిస్కోప్ను రూపొందించడానికి ఉద్దేశించిన అంతర్జాతీయ మెగా సైన్స్ ప్రాజెక్ట్. ఇది ఆస్ట్రేలియా మరియు దక్షిణాఫ్రికాలో ఉంది. దాని కార్యాచరణ ప్రధాన కార్యాలయం యూకేలో ఉంది. ఆస్ట్రేలియాలోని ఎస్కేఏలో లక్ష ముప్పై ఒక వెయ్యి డెబ్బై రెండు యాంటెన్లు ఉన్నాయి యాంటెన్లను కలిగి ఉంది. ఒక్కొక్కటి రెండు మీటర్ల పొడవు ఉంటుంది మరియు యాభై నుండి మూడు వందల యాభై ఎంహెచ్జెడ్ ఫ్రీక్వెన్సీ పరిధిలో పనిచేస్తుంది. దక్షిణాఫ్రికాలో S K A M I D one nine seven పెద్ద పారాబోలిక్ డిష్ యాంటెన్నాలు కలిగి ఉంది మరియు మూడు వందల యాభై ఎంహెచ్జెడ్ నుండి పదిహేను పాయింట్ నాలుగు జిహెచ్జెడ్ పరిధిలో పని చేస్తుంది. ఇది అతిపెద్ద పరిశీలనాత్మక బ్యాండ్ విత్ను కలిగి అందిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల జాఫర్ హాసన్ ఏ దేశానికి కొత్త ప్రధానమంత్రి అయ్యారు? Next one correct answer Jordan. Jordan రాజు అబ్దుల్లా టూ బేసర్ కాసవాన్ స్థానంలో జాఫర్ హాసన్ను కొత్త ప్రధానమంత్రిగా నియమించారు. పాలస్తీనియన్లకు మద్దతును ఇవ్వాలని హాసన్ను సూచించారు. గాజా యుద్ధం యొక్క ఆర్థిక ప్రభావాన్ని తగ్గించడంపై ఆయన దృష్టి సారిస్తారు. జోర్డాన్ ఆర్థిక వ్యవస్థకు కీలకమైన రంగం అయిన టూరిజం క్షీణతను కూడా హాసన్ పరిష్కరించనున్నారు. జోర్డాన్ మధ్య ప్రాచ్యంలో ఆసియా, ఆఫ్రికా మరియు ఐరోపా మధ్య ఉంది. ఇది Saudi Arabia, Iraq, Syria, Israel మరియు వెస్ట్ బ్యాంక్ ఆఫ్ పాలస్తీనా సరిహద్దులుగా ఉంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల ఏ మంత్రిత్వ శాఖ వరల్డ్ ఫుడ్ ఇండియా రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమాన్ని నిర్వహించింది? కరెక్ట్ ఆన్సర్ ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమల మంత్రిత్వ శాఖ.
వరల్డ్ ఫుడ్ ఇండియా రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పంతొమ్మిది నుండి ఇరవై రెండు వరకు న్యూఢిల్లీలోని భారత్ మండపంలో జరిగింది. ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమల మంత్రిత్వ శాఖ ఈ కార్యక్రమాన్ని నిర్వహించింది. తొంభైకి పైగా దేశాలు, ఇరవై ఆరు భారత రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలు, పద్దెనిమిది కేంద్ర మంత్రిత్వ శాఖలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నాయి. ఇది ఆహార ప్రాసెసింగ్లో ఆవిష్కరణలు, సాంకేతికత మరియు స్థిరత్వాన్ని ప్రదర్శిస్తుంది మరియు ప్రపంచ ఆహార రంగంలో భారతదేశం యొక్క పెరుగుతున్న పాత్రను హైలైట్ చేస్తుంది. ఫుడ్ ప్రాసెసింగ్ అభివృద్ధిని ప్రభుత్వ కార్యక్రమాలు మరియు భవిష్యత్తు ప్రణాళికలు ప్రదర్శించబడ్డాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. వీనస్ ఆర్బిటర్ మిషన్ కోసం ఇటీవల కేంద్ర మంత్రిత్వ శాఖ ఆమోదించిన మొత్తం ఆర్థిక వ్యయం ఎంత? కరెక్ట్ ఆన్సర్ పన్నెండు వందల ముప్పై ఆరు కోట్లు. వీనస్ ఆర్బిటర్ మిషన్ని వీనస్ అధ్యయనం కోసం భారత కేంద్ర మంత్రి వర్గం ఆమోదించింది. ఈ మిషన్ శుక్రుడి ఉపరితలం, ఉపరితలము మరియు వాతావరణాన్ని అన్వేషించడం మరియు దానిపై సూర్యుని ప్రభావాన్ని అర్థం చేసుకోవడం లక్ష్యంగా పెట్టుకుంది. ఒకప్పుడు భూమిని పోలి ఉండే శుక్రుడు ఎందుకు నివాసయోగ్యంగా లేకుండా పోయిందో తెలుసుకోవడానికి ఇది సహాయపడుతుంది. మిషన్ కీలకమైన శాస్త్రీయ ప్రశ్నలను పరిష్కరిస్తుంది మరియు వీనస్ మరియు భూమి రెండింటి పరిణామంపై విలువైన అంతర్దృష్టులను అందిస్తుంది. ఇస్రో మార్చి రెండు వేల ఇరవై ఎనిమిదిలో ప్రణాళికబద్ధమైన ప్రయోగం విండుతో అంతరిక్ష నౌకను అభివృద్ధి చేసి ప్రయోగిస్తుంది. ప్రాజెక్ట్ వ్యయం పన్నెండు వందల ముప్పై ఆరు కోట్లు. అంతరిక్ష నౌక మరియు సంబంధిత అంశాల కోసం ఎనిమిది వందల ఇరవై నాలుగు కోట్లు కేటాయించారు. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల వార్తల్లో కనిపించే పెంచ్ టైగర్ రిజర్వ్ ఏ రాష్ట్రంలో ఉంది? Correct answer Madhya Pradesh. మధ్యప్రదేశ్లోని పెంచ్ టైగర్ రిజర్వ్ చుక్కల జింక అధిక జనాభా కారణంగా ఆవాసాల ఒత్తిడిని ఎదుర్కొంటుంది. ఇది పర్యావరణ వ్యవస్థ సమతుల్యతను పునరుద్ధరించడానికి పునరావాస ప్రయత్నాలకు దారితీసింది. చీతలని కూడా పిలువబడే మచ్చల జింక భారతీయ అడవులలో అత్యంత సాధారణ జింక జాతి. దీని శాస్త్రీయ నామం యాక్సిస్ యాక్సిస్. ఇది భారత ఉపఖండానికి చెందినది. ఇది భారతదేశం, శ్రీలంక, బంగ్లాదేశ్, భూటాన్ మరియు పాకిస్తాన్లోని ఒక చిన్న సమూహంతో సహా ఆసియా అంతటా విస్తృతంగా కొనసాగి కనుగొనబడింది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఏ రాష్ట్రము land mark property damage recovery యాక్ట్ను రూపొందించింది? Correct answer Uttarakhand. Uttarakhand రాష్ట్రానికి సంబంధించిన ఒక ముఖ్యమైన పరిణామంలో ఉత్తరాఖండ్ పబ్లిక్ మరియు ప్రైవేట్ ప్రాపర్టీ డ్యామేజ్ రికవరీ చట్టం రెండు వేల ఇరవై నాలుగును ఆమోదించినందుకు ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి గవర్నర్కు తన ప్రగాఢ కృతజ్ఞతను తెలియజెప్పారు. ఈ సంచలనాత్మక చట్టం రాష్ట్రంలో పౌర అశాంతి మరియు అల్లర్ల ఆర్థిక చిక్కులను పరిష్కరించే దిశగా కీలకమైన దశను సూచిస్తుంది.
నెక్స్ట్ వన్ చూద్దాం. భారతదేశంలో ఆహార సూచికలో ఏ రాష్ట్రము వరుసగా రెండవ సంవత్సరం అగ్రస్థానం నిలుపుకుంది? Correct answer Kerala. రాష్ట్ర ఆహార భద్రతా సూచిక రెండు వేల ఇరవై నాలుగులో కేరళ మరోసారి మొదటి స్థానాన్ని దక్కించుకుంది. F S S A I Global Food Regulatory Summit రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభ సమయ సమావేశంలో ఈ నివేదికను విడుదల చేశారు. Food Safety and Standards Authority of India విడుదల చేసిన వార్షిక అంచనా ఇది. దేశంలో ఆహార భద్రత, పర్యావరణ వ్యవస్థలో పోటీ మరియు సానుకూల మార్పులను సృష్టించే లక్ష్యంతో దీనిని రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది నుండి ప్రారంభించారు. మన పౌరులకు సురక్షితమైన మరియు పోషకమైన ఆహారాన్ని అందించడానికి ఈ సూచిక సహాయపడుతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే దయచేసి అందరూ కూడా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.